Good morning friends, ఇప్పుడే అందిన తాజా వార్త, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెన్షన్ స్కీమ్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ పెన్షన్ స్కీమ్ వలన మొత్తం 63,000 మందికి పైగా న్యాయం చేకూరేలా, అలాగే వాళ్ళకి వసతులు చేకూరేలా పెన్షన్తో పాటుగా చూడనున్నారు కేంద్ర ప్రభుత్వం. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్ళే ముందు ముందుగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి 63,000 మందికి పెన్షన్ రాబోతుంది. అలాగే ఈ పెన్షన్ వలన మొత్తం 75% మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులకి న్యాయం చేకూరుతుంది. అంతేకాకుండా ఎన్ని రోజులు ఉన్నటువంటి ఎన్పిఎస్ స్కీమ్కి అర్హులైన వారందరూ యూపీఎస్కి కూడా అర్హులేనని కరఖండిగా కేంద్రం తేల్చి చెప్పింది. ఇక ఎన్పిఎస్ అనగా నేషనల్ పెన్షన్ స్కీమ్, యూపీఎస్ అనగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్. ఎవరైతే నేషనల్ పెన్షన్ స్కీమ్కి అర్హులుగా ఉన్నారో వాళ్ళు యూనిఫైడ్ పెన్షన్కి అర్హులు. అలాగే కనీస పెన్షన్ 10,000 నుంచి ప్రారంభం కానుంది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే జీతాలలో వారిలో 50% శాలరీగా రానున్నది. అలాగే అంతేకాకుండా ఎన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నటువంటి చాలామంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఇది ఒక సువర్ణ అవకాశం అనే చెప్పచ్చు. ఎందుకంటే ఎన్ని రోజులు నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఉన్నా కూడా చాలామందికి పెన్షన్ రాకపోవడం అనేది జరిగింది. ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కరాఖండిగా తేల్చి చెప్పాల్సింది ఏంటి అంటే వారికి ఖచ్చితంగా పెన్షన్ వస్తుందని, అది కూడా 50% వరకు వస్తుందని చెప్పింది ప్రభుత్వం. ఇకపోతే ఈ పెన్షన్ స్కీమ్ అనేది April 1, 2025 నుంచి అమల్లోకి రాబోంది. April 1, 2025 నుంచి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమల్లోకి రాబోంది. అది కూడా 50% పర్సంటేజ్తో. ఇక ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వార్తల కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్.